కెసియార్ భారాస ప్రభుత్వం ఓటమి పాలు కావడానికి ఒక ప్రధాన కారణం kaleswaram Project. లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల పైనే ఖర్చు పెట్టి కట్టిన ఈ నిర్మాణం గురించి మొదట్నుంచి విమర్శలు, ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అసలు ఎత్తిపోతల పథకమే వర్కౌట్ కాదంటూ ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. నీళ్లు తరలించడానికి అయ్యే కరెంటు ఖర్చే ఎకరానికి ఎనభై వేల నుంచి లక్ష రూపాయల దాకా అవుతుంటే ప్రభుత్వం భారీగా నష్టపోతుందన్నది ఒక కఠోరమైన వాస్తవం. నిర్మాణం కోసం ఖర్చు పెట్టిన లక్షా ఇరవై వేల కోట్లు మొత్తంలో సింహభాగం బ్యాంకుల నుంచి అప్పు తీసుకుంది ప్రభుత్వం. ఈ ప్రాజెక్టు ద్వారా పంతొమ్మిది పాయింట్ ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్నది ఒక లక్ష్యం. అయితే ఇప్పటి వరకు కేవలం ఐదు శాతం మాత్రమే, అంటే సుమారు తొంభై ఎనిమిది వేల ఎకరాలకు మాత్రమే నీరందిస్తున్నారు. ఆయకట్టు భూమి అంతే. దేశంలోనే ఇది అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటూ గొప్పలకు పోయిన కెసియార్ ప్రభుత్వం ఇవాళ ఇంత ఖర్చును ఎట్లా సమర్థించుకుంటుంది? నిజమే, గోదావరి నదీ జలాలపైన ఆయకట్టు కట్టి ఎగునున్న కర్ణాటక తెలంగాణకు సాగునీటి సమస్యను తెచ్చిపెట్టింది. అయినా దక్షిణం వైపు నుంచి ఉత్తర తెలంగాణకు ఆ జలాల్ని ఐదు వందల మీటర్ల పైకెత్తి పైపుల ద్వారా పారించడం భయంకరమైన ఖర్చుతో కూడుకున్న పని. దీనికి ఖచ్చితమైన కార్యాచరణ ప్రణాళిక అవసరం, ప్రాక్టికల్ యాక్షన్ ప్లాన్. హడావుడి నిర్మాణాలు మొదటికే మోసం తెస్తాయి. రెండు వేల ఇరవై రెండులో మూడు పంపింగ్ స్టేషన్లలో రెండు వరదల్లో మునిగిపోయాయి. ఇక ప్రధానమైన పంపింగ్ స్టేషన్లో ఏకంగా నిర్మాణ లోపాలే తలెత్తాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ప్రధాన నిర్మాణంలోనే కొన్ని భాగాలు నీట మునిగిపోయాయి. సరిగ్గా ఈ సంఘటన జరిగిన నలభై రోజులకు అసలు టీఆర్ఎస్ కమ్ బీఆర్ఎస్ ప్రభుత్వమే నీట మునిగిపోయింది. ఉప్పునీటి సముద్రంలో నుంచి నీళ్లను శుద్ధి చేసి దాంట్లో నుంచి ఉప్పును వేరు చేసి వాడకానికి ఉపయోగించుకోవడం ఒక మంచి పద్ధతి, ఆలోచన కావచ్చు. కానీ అందుకయ్యే ఖర్చు తడిపి మోపుడవుతుంది. అటువంటి యూనిట్లు ప్రపంచంలో అక్కడక్కడ ఉన్న ఖర్చు లాభదాయకత అనబడే కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ ముందు నిలబడలేదు. భవిష్యత్తులో నీటి అవసరాలకు ఇటువంటి ఆలోచనలు, ప్రాజెక్టులు తప్పకపోవచ్చు. ఈ kaleswaram లాంటి ఎత్తిపోతల పథకాలు కూడా తప్పకపోవచ్చు. కాకపోతే నేల విడిచి సాముగరిడీలు చేయడం దుస్సాహసమే అవుతుంది. సరిగ్గా అటువంటి దుస్సాహసమే కెసియార్ చేసింది. రేపటి విచారణలో మరెన్నో అంశాలు వెలుగు చూడక మానవు.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు JournalistDiary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.